బాలాజీ గారు, ఇప్పుడు బిజినెస్లో ఎట్లాంటి బిజినెస్ చేయాలి and A type of business చేస్తే వాళ్ళకి కలిసి వస్తుంది, ఆ, లేదు పార్ట్నర్షిప్లో చేయాలి అని అనుకుంటారు కదా, సో అట్లాంటి వాళ్ళకి ఇప్పుడు జ్యోతిష్యం ఏదైనా సొల్యూషన్ ఇవ్వగలుగుతుందా? అంటే నేను ఒక జ్యోతిష్యాన్ని అప్రోచ్ అవుతే వాళ్ళకి సరైన గైడెన్స్ ఉంటుంది. సో ఇ- ఆ, ఇట్లాంటి బిజినెస్ చేయడం వల్ల నీకు కలిసి వస్తుంది, లేదు పార్ట్నర్షిప్లో ఉంటే బాగుంటుందా లేదా అనేది ఆ, మనం జ్యోతిష్యాన్ని అప్రోచ్ అవ్వచ్చు అంటారా ఇట్లాంటి విషయాలలో?
తప్పకుండా మేడం. జాతకం చూసేసి ఎవరు వాళ్ళు వ్యాపారంకి పనికి వస్తారా లేదా జనరల్గా, ఆర్ సర్వీస్ చేయాలా.
ఉమ్, ఉమ్,
జనరల్గా చాలామంది వస్తారు అన్నమాట, నేను సర్వీస్ సర్వీస్ చేస్తున్నాను బట్ ఇప్పుడు కష్టంగా ఉంది, నేను ఏదో సర్వీస్ మానేసి వ్యాపారం చేయాలని అనుకుంటాను.
ఉమ్,
సో దానికి జ్యోతిషం వస్తారు, తప్పకుండా చూడొచ్చు వాళ్ళు వ్యాపారం పనికి వస్తారా లేదా జాతకంలో.
ఉమ్. ఆ, అదే వాళ్ళు బిజినెస్ చేయాలా లేదంటే జాబ్స్ చేసుకోవాలా అనేది.
సో బిజినెస్ చేయాలంటే ఎస్ బిజినెస్ చేయాలంటే సర్వీస్కే, అదే ఎంప్లాయర్ ఎంప్లాయీ అంటాం, ఎవరో కింద పని చేయాలా, అదే వాళ్ళ కింద ఎవరో నాలుగు మంది పని చేస్తారా, అట్లా జాతకం చూసి చెప్పచ్చు, ఈజీగా ఈజీగా చెప్పచ్చు.
ఉమ్, ఉమ్,
బట్ ఏంటంటే దానికి ఏంటంటే దానికి కనెక్టెడ్ పారామీటర్స్ ఉంది.
ఉమ్,
ఇప్పుడు టూ సెవెన్ లెవెన్ అంటాం, that is second భావ, సెవెంత్ భావ, లెవెన్త్ భావ మంచి స్థాయిలో స్ట్రెంగ్త్ ఉంటే వ్యాపారం చేసుకోవచ్చు.
um, ఉమ్,
అదే సమయంగా టూ సిక్స్ టెన్ అంటాం, టూ సిక్స్ టెన్ లెవెన్ అట్లాంటిది బాగుంటే వాళ్ళకి సర్వీసే బాగుంటాయి, వ్యాపారం పనికిరాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సమ్ పీపుల్కి డ్యూయల్గా చేసుకోవచ్చు, మీరు వ్యాపారం చేసుకోవచ్చు, పని కూడా పార్ట్ టైమ్గా పార్ట్ టైమ్గా బిజినెస్ చేసుకోవచ్చు, ఆర్ పార్ట్ టైమ్గా సర్వీస్ చేసుకోవచ్చు.
ఉమ్,
So dual income, that is some four dual houses are there.
ఉమ్,
మిథున రాశి కానీ, కన్యా రాశి కానీ, మీన రాశి కానీ, ధనుసు రాశి కానీ, అక్కడ ప్లానెట్స్ ఉంది, ప్లానెట్స్ ప్రభావం బాగుంది, స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంటే.
ఉమ్, ఉమ్,
But we need to see హోలిస్టిక్గా చూడాలి ఒక చార్ట్ని, అన్ని పారామీటర్స్ చూసుకొని హోలిస్టిక్ వే అంటాం.
ఉమ్,
సో అట్లా చూసుకొని చెప్తాం వ్యాపారం పని. అట్లా వ్యాపారం చెప్పిన తర్వాత అక్కడ ఎట్లాంటి వ్యాపారం వాళ్ళు ఐఎన్ బిజినెస్ చేసుకోవచ్చా, ఆర్ ప్రింటింగ్ ప్రెస్ పెట్టుకోవచ్చా, ఆర్ మీడియా లాగా మీడియా ఇండస్ట్రీ చేసుకోవచ్చా, సో అట్లాంటిది కూడా చెప్పచ్చు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఆర్ లెదర్ ఇండస్ట్రీ, రకరకాలు. మళ్ళీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కన్సల్టెన్సీ ఉంటాయి చాలామందికి, అది కూడా బిజినెసే.
ఉమ్, అవును.
కన్సల్ట్ సర్వీస్ అంటాం, ఒకటేమో ట్రేడింగ్, ఇంకోటేమో సర్వీస్ అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో బిజినెస్ చేస్తే కూడా వాళ్ళకి ట్రేడింగ్ పని వస్తుందా, otherwise service consultancy for chartered accountant consultancy ఉంటాయి.
um,
చార్టర్డ్ అకౌంటెంట్ సిఏ చేసేసి ఎక్కడో పని చేస్తారు, వాళ్ళు సపరేట్గా కన్సల్టెన్సీ చేసుకోవాలని ఉంటారు.
ఉమ్, అవును.
సో దానికి అట్లా అట్లా లాయర్స్ లాయర్స్ సో అట్లా కన్సల్టెన్సీకి పనికి వస్తారా లేదా అని కూడా చెప్పచ్చు మనం.
ఉమ్, ఓకే. ఇప్పుడు అన్- మనకి పార్ట్నర్షిప్లో వర్కౌట్ అవుతుంది. కొంతమంది ఏంటంటే పార్ట్నర్షిప్లో కొంతమంది సెట్ అవుతారు, కొంతమంది అవ్వలేరు. అంటే ఏ బేస్ మీద అది చూసుకోవచ్చు అంటారు?
ఎస్, తప్పకుండా మేడం, కరెక్ట్.
ఉమ్,
ఇప్పుడు ఏంటంటే చాలామంది ఇండిపెండెంట్ బిజినెస్ చాలా చాలా పనికి వస్తాయి.
ఉమ్,
పార్ట్నర్షిప్ బిజినెస్ పనికిరాదు, వాళ్ళకి చెప్పేస్తాను ముందే, మీరు చేసుకుంటే ఇండిపెండెంట్గా ఉండాలి, పార్ట్నర్షిప్ పనికిరాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సమ్ పీపుల్కి పార్ట్నర్షిప్ ఉంటేనే మంచిది, పార్ట్నర్స్.
హ్మ్.
సో సమ్ వాళ్ళు ఇప్పుడు for example husband is doing a business, వాళ్ళు సరిగా రావట్లేదు, వాళ్ళ జీవితంలో వ్యాపారం సెట్ కావట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
So I will ask them to do from wife wife జాతకం చూసేసి తనకు పనికి వస్తే మీరు మీరు చేసుకోండి, బట్ తన పేర్లు పెట్టండి, వ్యాపారం తన పేర్లే చేసుకోండి అంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా అట్లాంటిది కూడా చె చెప్పచ్చు.
ఆ! ఆహ్, రియల్ ఎస్టేట్‌లో ఇప్పుడు చేయాలనుకుంటారు కదండీ. సో, రియల్ ఎస్టేట్‌లో వాళ్ళు ఓహ్, ఒక లెవెల్‌లో అండ్ ఆహ్, సక్సెస్ అవ్వాలి అని అనుకుంటే ఎట్లాంటి వాళ్ళైతే ఆహ్, సెట్ అవుతారు రియల్ ఎస్టేట్‌కి?
అది జనరల్గా జాతకం చూసి ఏ టైప్ బిజినెస్ కానీ ప్లానెట్స్, ఒక ప్లానెట్స్ ఎక్కడ పొజిషన్ ఉంది, ఏ ఆస్పెక్ట్స్ ఉంది, ప్రభావం ఎట్లా ఉంది, స్ట్రెంగ్త్ ఉందా లేదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మార్స్ తీసుకుంటే కుజుడు కుజుడు శని మంచి పొజిషన్లో ఉంటే వాళ్ళు రియల్ ఎస్టేట్ పనికొస్తారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మెర్కురీ రాహు మంచి పొజిషన్లో ఉంటే, మెర్ స్ట్రెంగ్త్ ఉంటే మంచి పొజిషన్ అంటే దానికి మంచి పొజిషన్ చెప్తే అన్ని అన్ని పారామీటర్స్ చూసుకుని చూడాలి నేను.
హ్మ్.
సో అట్లా చూసుకుంటే ప్రింటింగ్ ప్రెస్ చేసుకోవచ్చు అట్లాంటిది, ఆర్ మీడియా ఇండస్ట్రీలో రావచ్చు.
ఓకే. హ్మ్.
సో ప్రతిదానికి దానికి ఇప్పుడు అదర్వైజ్ ఏంటంటే వాళ్ళు ఇప్పుడు సమ్టైమ్స్ ఏంటంటే వాళ్ళ ఫాదర్ ఒక బిజినెస్లో ఉంటారు, ఆటోమేటిక్గా సన్కి ఆ బిజినెస్ వస్తుంది ఆటోమేటిక్గా హిరార్కీలో.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
బట్ సమ్టైమ్స్ అంటే ఫాదర్ మంచి స్థాయిలో చేస్తారు,
హ్మ్.
సన్ తీసుకున్నప్పుడు డౌన్ అయిపోతుంది బిజినెస్.
ఆ! ఇప్పుడు వాళ్ళకి సెట్ అవ్వలేదనుకోండి అట్లాంటిది.
సో వాళ్ళు ఫ్యామిలీ బిజినెస్ సన్కి సెట్ కాదు.
ఆ! హ్మ్.
సో ఆయన బాబు జాతకం చూడాలి, ఆయన సెట్ అయిపోతే ఏదో పరిహారం చెప్తాం.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే వాళ్ళు సడన్గా ఒక ట్వంటీ ఇయర్స్ బిజినెస్ చేస్తున్నారు, సడన్గా బిజినెస్ నుంచి బయట రాలేము.
హ్మ్. హ్మ్.
దానికి ఆ బిజినెస్సే చేయాలని ఉంటే అది ఎట్లా కరెక్షన్ చేయాలి, అట్లాంటి కరెక్షన్స్కి పరిహారం చెప్పి చేసుకోవచ్చు, ఆ బాబు కంటిన్యూ చేసుకోవచ్చు.
హ్మ్.
ఎందుకంటే ట్వంటీ ఇయర్స్ ఆయన ఫాదర్ చేశారు, ఇప్పుడు ఫాదర్ లేదు అనుకోండి, ఫాదర్ లేదు, ఆయన ఫాదర్ పోయారేమో, సో ఆ సన్ తీసుకున్నారు ఆ బిజినెస్ తీసు ఫ్యామిలీ అట్లా.
అవును. హ్మ్. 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 సో, ఫ్యామిలీ బిజినెస్ కాబట్టి వాళ్ళు స్టాప్ చేయకుండా పరిహారాలు చేసుకోవాలి.
There are certain కమ్యూనిటీస్లో అట్లనే వస్తాయన్నమాట.
హ్మ్. అవును.
అట్లా అట్లా సెట్ అయ్యకపోతే కూడా మనం కరెక్షన్ చేసుకోవచ్చు, కరెక్షన్ చేసుకొని చేసుకోవచ్చు అన్నమాట.
హ్మ్. ఓకే. చాలా క్లియర్‌గా చెప్పారండి. Thank you.
Thank you madam.